అంతర్గత గుణాలు అలవరుచుకోవడం. నేను కాశ్మీరు వెళ్ళినప్పుడు ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయంలో ఫిలాసఫీ విభాగంలో ఆచార్యుడైన గొప్ప వేద పండితుడిని కలుసుకున్నాను. మీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పగలిగితే నేను సంతోషంతో ప్రయత్నిస్తాను అని ఆయన అన్నారు. నేనప్పుడు ఆయనకు ఈ ప్రశ్నలు వేసేను. ఉపనిషత్తులు వైరుధ్యాలతో నిండి ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఒక చోట రెండవది లేని ఒక్కటే బ్రహ్మన్ అంటారు. మరొక చోట అంతా బ్రహ్మన్ అంటారు. మూడో చోట ఈ ప్రపంచము మిథ్య, బ్రహ్మన్ ఒక్కటే అని అన్నారు. నాల్గవ చోట ఈ వైరుధ్యాల మధ్య ఒకే ఒక వాస్తవికత ఉందన్నారు. ఇన్ని వైరుధ్య ప్రకటనలతో ఎవరైనా ఏమి అర్థం చేసుకోగలరు అని అడిగేను. ఒక స్వామిగారి ప్రశ్నలకు నేనేమి జవాబులు చెప్పాలో నాకు తెలియదు. మీరు శంకరాచార్య పద్ధతిలో స్వామి అవడానికి నేర్చుకుంటున్నారు. నాకన్నా మీకే దీనికి జవాబు తెలియాలి అని ఆయన అన్నారు. నేను చాలామంది విజ్ఞులైన పండితులను కలిసేను. కాని ఎవరూ నన్ను సంతృప్తి పరచలేకపోయేరు. వివిధ ఉపనిషత్తుల మీద వ్యాఖ్యానాలు ఇవ్వగలిగేరుగాని ఈ కనిపించే వైరుధ్యాలను ఎవ్వరూ పరిష్కరించలేకపోయేరు. చివరకు హిమాలయాల మధ్యలో నూట ముప్పై ఐదు మైళ్ల దూరంలో ఉన్న ఉత్తరకాశీ దగ్గరున్న స్వామివారి వద్దకు వెళ్లేను. ఆయన పేరు విష్ణు మహారాజ్. ఆయన దిగంబరుడు. ఆయనకంటూ ఏమీ లేవు. ఉపనిషత్తుల గురించి కొంచెము తెలుసుకుందామనుకుంటున్నాను అని ఆయనతో అన్నాను. ముందు వంగి నమస్కారం చేయి. స్వాతిశయంలో నువ్వు ఉపనిషత్తుల గురించి అడుగుతున్నావు. ఇలాంటి సూక్ష్మరహస్యాలను నువ్వెలా నేర్చుకోగలవు అని అడిగేరు. నేను వారికి వంగి నమస్కారం చేయడానికి ఇష్టపడలేదు. అందుచేత అక్కడ నుండి వెళ్ళిపోయేను. దాని తరువాత ఎంతమందిని ఉపనిషత్తుల గురించి అడిగినా అందరూ విష్ణు మహారాజ్ గారి దగ్గరకు వెళ్ళు, ఆయన తప్ప ఎవ్వరూ నీ ప్రశ్నలకు జవాబులు చెప్పలేరు అనేవారు. కాని నాకు భయం, ఎందుచేతనంటే ఆయనకు నా అసలు సమస్య తెలుసు. అది నా అహంకారము. ఆ అహంకారాన్ని గ్రహించి ఆయన వంగి నమస్కరించు, అప్పుడు నీ ప్రశ్నలకు జవాబులు చెప్తాను అని చెప్పి పరీక్షించేరు. నేనది చేయలేను. ఇతర స్వాముల వద్ద నుండి నా ప్రశ్నలకు జవాబుల కోసం ఎంతో ప్రయత్నించేను. అందరూ విష్ణు మహారాజ్ వద్దకు వెళ్లమనేవారు. ప్రతిరోజు గంగానది ఒడ్డున ఆయన నివసిస్తున్న గుహ వరకు వెళ్లేవాడిని. ఆయన నా ప్రశ్నలకు ఎలాగ సమాధానం చెప్తారో చూడాలి అని అనుకునేవాడిని. కాని అక్కడ దగ్గరకు చేరగానే ఆయనను ఎదుర్కోవడానికి భయం వేసి నా మనస్సు మార్చుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవాడిని. ఒకరోజు నన్ను ఆ గుహ సమీపంలో చూసి ఆయన, రా నాయనా, వచ్చి కూర్చో, ఆకలిగా ఉందా? నాతో భోజనం చేస్తావా అని ఆప్యాయంగా అడిగేరు. ఆయన చాలా ఉల్లాసంగా ఉన్నారు.
ఆయన నాకు తినడానికి, త్రాగడానికి ఇచ్చి, ఇక నువ్వు వెళ్ళు, ఇవాళ నీతో గడపడానికి ఇంక నాకు సమయం లేదు అని అన్నారు. నేను కొన్ని ప్రశ్నలతో వచ్చేను. భోజనం వేరెక్కడైనా దొరుకుతుంది, నాకు పారమార్థిక భోజనం కావాలి అని నేనన్నాను. అప్పుడు ఆయన, నీవు సంసిద్ధుడివి కాలేదు, నన్ను పరీక్షించాలన్న మనస్సుతో నీవు ఉన్నావు. నేను ప్రశ్నలకు జవాబులు ఇవ్వగలనో లేదో చూద్దామని నీకు ఉంది, అంతేకాని నీకు నేర్చుకోవాలని లేదు. నువ్వు సంసిద్ధుడివి అయ్యాక నన్ను వచ్చి కలుసుకో, అప్పుడు నీకు జవాబు ఇస్తాను అని అన్నారు. మరుసటి రోజు అణకువతో ఆయనను సమీపించి, అయ్యా, గత రాత్రంతా దీనికి సంసిద్ధుడిని అయ్యేను, నేను సిద్ధంగా ఉన్నాను అని మనవి చేసుకున్నాను. అప్పుడు ఆయన నాకు బోధించేరు. నా ప్రశ్నలన్నీ పటాపంచలయ్యాయి. నా ప్రశ్నలకు క్రమంగా జవాబు చెప్తూ ఆయన ఉపనిషత్తు బోధనలలో ఏమీ వైరుధ్యాలు లేవని చెప్పేరు. మహర్షులు దీర్ఘ సమాధిలో, ధ్యానంలో వారి బోధనలను ప్రత్యక్షంగా అందుకున్నారు. ఆయన ఇలా వివరించేరు: విద్యార్థి సాధన మొదలు పెట్టినప్పుడు కనిపించే ఈ ప్రపంచం మార్పు చెందగలదుగాని సత్యమన్నది ఎప్పుడూ మారదని తెలుసుకుంటాడు. అప్పుడు పూర్తిగా మార్పులతోనూ నామరూపాలతో కూడిన ఈ ప్రపంచం అబద్ధం అని తెలుసుకుంటాడు. సత్యమన్నది ఏమిటో తెలుసుకున్న రెండవ స్థాయిలో సత్యమన్నది ఒక్కటేనని, అది అంతటా వ్యాపించి ఉంటుందని, అందుచేత అసత్యమన్నది లేనేలేదని అర్థం చేసుకుంటాడు. ఆ స్థితిలో వాస్తవం నిర్దిష్టమైన, అనంతమైన రెండు లోకాలలోనూ ఒకటే అని తెలుసుకుంటాడు. కాని అంతకన్నా ఇంకొక ఉన్నత స్థాయి ఉన్నది. దానిలో సాధకుడు గుణాతీతమైన సత్యమన్నది ఒకే ఒక్కటున్నదని, కనిపిస్తున్నదంతా అబద్ధమని, వాస్తవంలో కంటికి మనస్సుకు కనిపించేది గుణాతీతమైన సత్యమేనని తెలుసుకుంటాడు. యోగ్యుడైన గురువు వద్ద చదువుకోకపోయినట్లయితే కంటికి కనిపించే ఈ వైరుధ్యాలు శిష్యుడిని కలవరపరుస్తాయి. చైతన్యం యొక్క వివిధ స్థాయిలలో పొందే అనుభవాలను యోగ్యుడైన గురువు శిష్యునికి ఏకరువు పరుస్తారు. వివిధ స్థాయిలలో పొందే అనుభవాల విషయంలో యోగ్యుడైన గురువుకు వైరుధ్యాలు లేవు అంటూ ఇలా సెలవిచ్చేరు. ఉపనిషత్తుల బోధనలు సామాన్యులేగాక మేధావులు కూడా అర్థం చేసుకోలేకపోయేరు. అంతర్బుద్ధి జ్ఞానం మాత్రమే దీనిని అర్థం చేసుకోవడానికి దారి చూపుతుంది. నిజం చెప్పాలంటే నేను మా గురువుగారి వద్ద నేర్చుకున్న విజ్ఞానాన్ని బలపరుచుకోవాలనుకున్నాను. అందుకే తెలిసినటువంటి ప్రశ్నలకు ఋషులెప్పుడూ జవాబులు ఇవ్వరు. ఇటువంటి ప్రశ్నలు నమ్రత వలన పరిష్కరింపబడతాయి. ఈ మహామనీషి వాగ్వివాదాలకు అతీతంగా నిలవడం బోధించి ప్రత్యక్ష దర్శనంతో జ్ఞానం పొందేటట్టు నిరంతరం ప్రయత్నిస్తే ఇటువంటి సూక్ష్మ రహస్యాలకు సమాధానం దొరుకుతుందని సెలవిచ్చేరు. నేను క్షుణ్ణంగా చదివినవాడిని అనుకున్నాను.
నేను యువకుడిగా ఉన్నప్పుడు నేనన్నింటినీ గ్రహించానని, నాకెటువంటి అధ్యయనం చేయడంగాని విద్య నేర్వడంగాని అవసరం లేదని అనుకున్నాను. నాకు తక్కిన వారి కన్నా ఎక్కువ మేధాసంపత్తి ఉన్నదని, నేనే తక్కిన స్వాములకు బోధనలు చేస్తున్నాను కాబట్టి నాంత పరిపూర్ణుడైన స్వామి హిందూదేశంలో ఇక లేరని నేను అనుకున్నాను. నాకు తోచిన నా అతిశయ అభిప్రాయాన్ని మా గురువుగారికి తెలిపినప్పుడు ఆయన నన్ను చూసి, ఏమిటి, ఏమైనా మందు ప్రభావంలో ఉన్నావా? నువ్వంటున్నదేమిటి అని అడిగేరు. అలాంటిదేమీ లేదు, నేనలాగే భావిస్తున్నాను అని అన్నాను. కొన్నాళ్ల తరువాత ఆయన ఈ విషయం లేవదీసి, నువ్వింకా లేత ప్రాయంలో ఉన్నావు. నువ్వు కళాశాలకి ఎలాగ వెళ్లాలో మాత్రమే తెలుసుకున్నావు. నువ్వు నాలుగు విషయాలు సంపూర్ణంగా అధ్యయనం చేయాలి. అవి అధ్యయనం చేయి, నువ్వప్పుడు ఒక అంతస్తు చేరినట్టు అవుతుంది. దైవాన్ని కలియాలని, ఆయనను తెలుసుకోవాలని ఆశించు, అంతేకాని ఆస్తులు సంపాదించాలన్న స్వార్థపరత్వం పెట్టుకోకు. కోపం, పేరాస, బంధనాలన్నింటినీ వదులుకో. సమయం తప్పకుండా ధ్యానం చేయడం అలవాటు చేసుకో. ఈ నాలుగింటిని నీవు చేసినప్పుడు నువ్వు పరిపూర్ణుడవుతావు అని అన్నారు. అప్పుడు ఆయన కొంతమంది ఋషులను నన్ను కలియమని చెప్పేరు. వాళ్లతో ఉన్నప్పుడు నువ్వు చాలా అణుకువగా ఉండాలి. నువ్వు మొండిగా తయారైనా తిరగబడినా వాళ్ల విజ్ఞానాన్ని అందుకోలేకపోతావు. వాళ్లు కళ్ళు మూసివేసుకుని ధ్యానంలోకి వెళ్ళిపోతారు అని అన్నారు. నా మొండితనాన్ని, అసహనాన్ని తెలిసి ఆయన ఇలాగ చెప్పేరు. వివిధ సంప్రదాయాలకు చెందిన ఋషులు ఆయనకు మంచి స్నేహితులు. నా చిన్నతనం నుండి మా గురువుగారు వాళ్ల దగ్గరకు వెళుతున్నప్పుడు నేను కూడా ఆయనతో ఉండడం వలన వాళ్లకి నన్ను తెలుసును. నేను చాలా పెంకితనం చేసేవాడిని. నేను వాళ్లకి చికాకు కలిగిస్తూ నేనక్కడ ఉన్నట్టు వాళ్లకి తెలియడానికి వస్తువులు వెదజల్లేవాడిని. ఇంకా వాడు నీతో ఉన్నాడా అని వాళ్లు మా గురువుగారిని కలియడానికి వచ్చినప్పుడు అడుగుతుండేవారు. మొట్టమొదట మౌనవ్రతుడని పేరు పొందిన స్వామివారిని కలియడానికి వెళ్ళేను. ఆయన ప్రాపంచిక వ్యవహారాల నుండి ఉపసంహరించుకున్నారు. ఆయన చుట్టూ ఏమైపోయినా సరే ఆయన కన్నెత్తి చూసేవారు కారు. వెళ్తున్న దారిలో అక్కడ చుట్టుప్రక్కల గ్రామస్తులతో మాట్లాడేను. ఆయన ఎవ్వరితో మాట్లాడరు, ఎవరి వంకా చూడరు. ఆఖరికి ఆయన ఏమీ భుజించరు. ఇప్పటికి మూడు నెలలు నుండి ఆయన కూర్చున్న చోటు నుండి లేవలేదు. అలాంటి వ్యక్తిని ఇప్పటి వరకు మేము చూడలేదు అని వాళ్లన్నారు. ఇలాంటి స్థితిని అజగర వృత్తి అంటారు. అంటే కొండచిలువ ప్రవృత్తి అని. ఎలాగైతే కొండచిలువ కదలకుండా చాలా కాలం ఉండిపోతుందో, అలాగా ఋషులు చలనం లేకుండా చాలా రోజులు దీర్ఘ ధ్యానముద్రలో ఉండిపోతారు. నేను ఆయనను చూడడానికి వెళ్ళినప్పుడు ఆయన ఒక గుట్టమీద ఉన్న మర్రి చెట్టు క్రింద హాయిగా చిరునవ్వుతో నిమీలిత నేత్రుడై ఈ ప్రపంచానికి అధిపతి అన్నట్టు పడుకుని ఉన్నారు.
వేసవి అయినా, చలికాలమైనా, వర్షాకాలమైనా ఏ వస్త్రధారణ ఆయన చేసుకునేవారు కాదు. ఏనుగు చర్మంలాగా ఆయన చర్మం కూడా వాతావరణాలతో సంబంధం లేకుండా ఉన్నట్టు కనిపించేది. తనకంటూ ఆయనకు ఏమీ లేదు, అయినా ఆయన పరిపూర్ణ సంతుష్టుడు. మొదటిసారి ఆయన అలాగ పడుకుని ఉన్నట్టు చూడగానే ఆయనకు కొంచెమైనా సిగ్గు ఉండాలి అని అనిపించింది. అప్పుడు మా గురువుగారు వీరిని కలియమన్నారు. ఆయన నా సమయం వృధా చేయరని నాకు తెలుసును. ఈయన భౌతిక దేహాన్ని మాత్రమే నేను చూస్తున్నాను అని అనుకున్నాను. ఆయన పాదాలను స్పృశించి నమస్కారము చేశాను. ఆయన బాహ్య ప్రపంచానికి అతీతంగా ఉన్నారు. ఆయన వేరే ప్రపంచంలో ఉన్నారు. మూడు నాలుగు సార్లు అయ్యా, ఎలాగ ఉన్నారు అని పలకరించేను. ఆయన దానికి ప్రత్యుత్తరం ఇవ్వలేదు. ఆయనలో కదలిక లేదు, జవాబులేదు. అప్పుడు ఆయన పాదాలను రుద్దడం మొదలుపెట్టేను. మా గురువులు అలసిపోయినప్పుడు మాకు అలాగ చేయడం అలవాటు. ఆయన సంతోషిస్తారని అనుకున్నాను, కాని ఆయన ఒక తాపు తన్నేరు. ఆ తాపు ఎంత బలమైనదంటే నేను వెనక్కి విసిరివేయబడ్డాను. వెనుక చాలా వాలుగా ఉండటం వలన కొండ నుండి దొర్లుకుంటూ క్రిందనున్న కొలనులో పడ్డాను. దొర్లుకుంటూ వెళ్లడంతో దారిలో రాళ్లను, చెట్లను తాకి దెబ్బలు తగుల్చుకున్నాను. నాకు ప్రతీకారం తీర్చుకోవాలనిపించింది. ఆయన ఇలాగ చేయడానికి కారణం ఏమిటి? ఈయనని పూజించే భావంతో వచ్చేను. కాళ్లు రుద్దడం మొదలుపెట్టేను. ఆయన నన్ను తంతారా? ఆయన ఋషీశ్వరుడేనా? కాదు. ఆయనకు గుణపాఠం నేర్పుతాను. ఆయన రెండు కాళ్లు విరగ్గొడతాను. ఆయన నాకిచ్చిన దానికి రెండింతలు ఇస్తాను అని అనుకున్నాను. నిజంగా తిరగబడాలనుకున్నాను. ఆయనకు బుద్ధి చెప్పడానికి బహుశః మా గురువుగారు నన్ను ఈయన వద్దకు పంపేరని నిశ్చయించుకున్నాను. నా కోపాన్ని చూపించడానికి కొండమీదకు వెళ్ళినప్పటికీ ఆయన నవ్వుతూ కూర్చొని ఎలాగా ఉన్నావబ్బాయ్ అని అడిగేరు. ఎలాగ ఉన్నానా? నన్ను తన్ని కొండమీద నుండి దొర్లుకుపోయేటట్టు చేసి ఎలాగున్నావని అడుగుతున్నారా అని నేను అన్నాను. నువ్వొకదానిని ధ్వంసము చేసేవు. కోపాన్ని నువ్వెంతవరకు నిగ్రహించుకోగలవో చూడడానికి నిన్ను తన్నేను. నువ్వెంత కోపంతో ఉన్నావంటే నువ్వేమీ ఇక్కడ నేర్చుకోలేవు. నువ్వు ప్రశాంతంగా లేవు. నువ్వింకా సిద్ధంగా లేవు. ఎంతో నిస్వార్థపరుడైన మీ గురువుగారి ఆధ్యాత్మిక బోధనలను అనుసరించడం లేదు. అలాంటిది నా దగ్గర నుండి నువ్వేమి నేర్చుకోగలవు? నువ్వు నా బోధనలను అందుకునే స్థితికి రాలేదు. వెళ్ళిపో అని ఆయన అన్నారు.
ఇంతవరకు ఎవ్వరూ నాతో అలాగ మాట్లాడలేదు. ఆయన చెప్పినదానిని ఆలోచించినప్పుడు అదంతా నిజమేనని అర్థం చేసుకున్నాను. నేను కోపాగ్నిచేత పూర్తిగా ఆవహింపబడి ఉన్నాను. నీకు ఋషులు పాదాలు ఎందుకు కళ్లకి అద్దుకుంటామో తెలుసా అని అడిగేరు. ఆయన అప్పుడొక చక్కటి పారసీక ఆర్యోక్తిని అప్పజెప్పేరు. దేవుని పాదపద్మాల చెంత ఋషీశ్వరుడు తన జీవిత ముఖ్య భాగమంతా అర్పించుతాడు. సామాన్యంగా జనులు నిన్ను నీ ముఖాన్ని చూసి పోల్చుకుంటారు. కాని ఋషీశ్వరుని ముఖం ఇక్కడ లేదు, దేవుని చెంత ఉంది. జనులిక్కడ ఆయన పాదాలనే కనుగొంటారు. అందుచేత ఆయన పాదాలకి నమస్కరిస్తారు. నువ్వు ఇంకొకసారి పాదాలు తాకేటప్పుడు వినమ్రుడవై ఉండాలి. ఇక నువ్వు ఇక్కడ ఉండలేవు, నువ్వు వెళ్ళిపోవాలి అని అన్నారు. నేను రోదిస్తూ ఇలా అనుకున్నాను, కొన్నాళ్ల క్రిందట నేను పరిపూర్ణుడిని అనుకున్నాను. కాని ఎంతమాత్రము కాదు. అప్పుడు ఆయనతో ఇలాగ చెప్పేను, ఎప్పుడు నా అహంకారాన్ని పూర్తిగా లోబరుచుకుంటానో అప్పుడే నేను తిరిగి మీ వద్దకు వస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోయేను. జీవితంలో ఈ దెబ్బలు, ఆపదలు మనకేవో బోధిస్తూ ఉంటాయి. అవి ఎక్కడ నుండి తగిలినా మనం గుణపాఠం నేర్చుకోగలిగితే అవి మనకి అనుకోని వరాలు. బుద్ధుడు ఇలాగా అన్నారు, జ్ఞానికి చెడు అనేది ఏమీ లేదు. అవి ఎలాగ వాడుకోవాలో తెలిసినప్పుడు జీవితంలోని ఎదురుదెబ్బలు అతని పెరుగుదలకు సోపానాలవుతాయి. నేను ఇంకొక స్వామిని చూడడానికి వెళ్ళేను. ఆయన ఏమి చేసినా సరే కోపం తెచ్చుకోనని నిర్ణయించుకున్నాను. ఆయనకు చక్కటి పొలం ఉంది. నేను ఈ పొలాన్ని నీకు ఇస్తాను, దానికి నీవు ఇష్టపడతావా అని ఆయన అన్నారు. ఓ, తప్పకుండా అని నేనన్నాను. ఆయన నవ్వి, మీ గురువుగారు నిన్ను దేనికి ప్రలోభపడవద్దని చెప్పేరు. అయినా నీవు పొలం తీసుకోవడానికి సంసిద్ధత చూపేవు అని అన్నారు. నాకు చిన్నతనం వేసింది. నా మనస్సు క్రోధ, లోభాల ప్రక్క మళ్లుతున్నది కాని ఉన్నతమైన విషయాలపైన వెళ్లడం లేదు. అటు పిమ్మట నన్ను ఇంకొక స్వామివారి దగ్గరకు పంపేరు. నేను వస్తున్నట్టు ఆయనకు తెలుసును. దారిలో ప్రకృతి సిద్ధమైన చిన్న జలధార ఉంది. అక్కడకు స్నానము చేయడానికి వెళ్లేవారము. ఆయన అక్కడ కొన్ని బంగారు నాణేలు వదిలివేసేరు. నేనక్కడ ఆగేను. మూడు నాణేలను చూసేను. క్షణమాత్రం వాటిని తీసుకోవాలన్న ఆలోచన వచ్చింది. అలాగచేసి వాటిని అంగవస్త్రములో దాచేను. ఈ నాణేలు నావి కావే, వాటి అవసరం నాకేమున్నది? ఇది మంచి పని కాదు అని మరల ఆలోచించాను. వాటిని తిరిగి యథాస్థానంలో పెట్టివేసేను. నేను స్వామివారి వద్దకు వెళ్ళినప్పటికీ ఆయన చికాకుతో ఉన్నారు.
ఆయనకు వంగి నమస్కారము చేసేను. ఆ నాణేలు తీసేవా? నీకు బంగారం మీద ఇంకా మోహం ఉందా? వెళ్ళిపో, ఇది నువ్వు ఉండవలసిన ప్రదేశం కాదు అని ఆయన కోపంతో అన్నారు. కాని వాటిని అక్కడే వదిలివేశాను అని నా అభ్యంతరం తెలిపేను. నువ్వు తరువాత వాటిని వదిలేవు. సమస్య ఏమిటంటే మొదట నువ్వు ఎందుకు వాటికి ఆకర్షించబడి వాటిని తీసేవు అన్నారు. ఈ ఋషులతో నేను పొందిన అనుభవాలతో, పుస్తకాలతో వచ్చే విద్యకి అనుభవాలతో వచ్చే విద్యకి తేడా తెలిసిరావడం మొదలైంది. నాలోనున్న చాలా లోపాలు కనిపించసాగాయి. అది నాకు రుచించలేదు. ఆఖరుకి మా గురువుగారి వద్దకు వెళ్ళేను. నువ్వేమి నేర్చుకున్నావు అని ఆయన అడిగేరు. నాకు మేధా సంబంధమైన విద్య ఉందని తెలుసుకున్నాను. కాని ఆ విద్యకు తగినట్టు ప్రవర్తించలేదు అని నేనన్నాను. ఆయన, ఇదే మేధావులందరికీ ఉన్న సమస్య, మంచి విద్యాధికులమన్న గర్వంతో విరవీగుతారు. ఇప్పుడు నీకు సాధన ఎలాగ చేయాలో బోధిస్తాను, నువ్వే తెలుసుకొంటావు అన్నారు. మానవుడు ఎంతో తెలుసుకొంటాడు, కాని ఆ విజ్ఞానాన్ని నిత్యజీవితానికి ఉపయోగపడేట్టు చేసుకోవాలి. అలాగ చేయనప్పుడు ఆ విజ్ఞానము నాకు తెలుసునన్న పరిధిలోనే ఉండిపోతుంది. మనందరికీ ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుసును, కాని ఎలాగ ఉండాలన్నదో తెలుసుకోవడము కష్టము. నిజమైన జ్ఞానము చాలా తెలుసుకోవడంలో లేదు, ఎలాగ ఉండాలో నేర్చుకొనడములో ఉంది.